ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ప్రత్యేకించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనకు సంబంధించి ఆ వంద రోజుల పాలనలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద ఒక బుక్లెట్ విడుదల చేయడం జరిగింది. దానిలో మొట్టమొదటగా యథాప్రకారం జగన్మోహన్ రెడ్డి గారిని స్తుతిస్తూ, ఏమీ జరగలేదు గతంలో, మొత్తం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ వంద రోజుల్లోనే బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి సాధించామని, ఆయన వంద రోజుల్లో సాధించిన ప్రముఖ విజయాలు అని చెప్పి చెప్పని రకరకాలైనటువంటి అన్ని గురించి కూడా మాట్లాడడం జరిగింది. అంటే వీటికి వెళ్లే ముందు మేము అడిగేది చంద్రబాబు నాయుడు గారిని, నాకు ఎవరికి లేనటువంటి రాజకీయ జీవితం ఉంది, సుదీర్ఘమైనటువంటి పరిపాలన అనుభవం ఉంది అని చెప్పేటువంటి ఈ పెద్ద మనిషి తన జీవితంలో లేదా ఈ వంద రోజుల్లో ఒక్క బ్రాండింగ్, ఒక్క స్కీమ్, ఇదిగో ఇది చంద్రబాబు నాయుడు మార్కుకు సంబంధించినటువంటి బ్రాండింగ్ ఉండేటువంటి పరిపాలనలో తీసుకున్నటువంటి నిర్ణయము, సంస్కరణ అని కానీ, లేదా ఒక స్కీమ్ కొత్తగా చంద్రబాబు నాయుడు ఇదిగో ఈ కొత్త స్కీమ్ నేను ప్రవేశపెట్టి ఈ వంద రోజుల లోపల ప్రజలకు అందించానని చెప్పుకోలేనటువంటి సిగ్గుమాలినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి చంద్రబాబు ఈరోజు నిస్సిగ్గుగా ఏమాత్రం పట్టించుకోకుండా నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టుగా వంద రోజులకి ఏదో ఒకటి వదలాలి కాబట్టి వదిలేద్దామని చెప్పి చెప్పి పూర్తిగా అర్ధ సత్యాలు కూడా కాదు, పూర్తి అసత్యాలతో ఈరోజు ఈ వంద రోజులకు సంబంధించినటువంటి ఎన్డీఏ పాలన మీద ఆయన ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ వంద రోజుల్లో ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? శాడిస్ట్ పాలన అని చెప్పాలి, కక్ష సాధింపుకు పాల్పడ్డాడు అనేటువంటి మాట చెప్పాలి. ఎన్నికల రోజు నుంచి ప్రారంభమైనటువంటి ఇసుక దోపిడీ ఏదైతే నేను ఉచిత ఇసుక ఇస్తాను అని చెప్పి చెప్పిన పదే పదే చెప్పాడో ఈరోజు పూర్తిగా ప్రియమైపోయింది. సామాన్యుడికి ఇసుక అందుబాటులో లేకుండా పోయింది. వంద రోజుల చరిత్రలో ఇది ఒక ఘనమైనటువంటిది. ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇసుక డంప్స్ ఉన్నాయో అవి కౌంటింగ్ అయిన వెంటనే లక్షల టన్నుల ఇసుక మాయమైపోయింది ఆంధ్ర రాష్ట్రంలో. అది నీ ఘనతగా నువ్వు చెప్పుకోవాలనుకుంటే దాన్ని చెప్పుకొని ఉండొచ్చు. ఇంకొకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద, కార్యకర్తల మీద హత్యలు, విధ్వంసం, దారుణమైనటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈరోజు ఒక్కసారి గమనించు, ఎక్కడైనా ఆంధ్ర రాష్ట్రంలో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అనేటువంటిది ఉందా? కనిపించిందా ఈ వంద రోజుల్లో? ఎక్కడా కనిపించినటువంటి దాఖలాలు లేవు. అసలు ఆంధ్ర రాష్ట్రాన్నే ఈరోజు హత్యాచార ఆంధ్రప్రదేశ్ అన్నట్టుగా పిలుచుకోవాల్సినటువంటి పరిస్థితి తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రం అంటే హత్యాచార ఆంధ్రప్రదేశ్గా మార్చేసి ఎక్కడ పట్టినా సరే హత్యాచారాలు, హత్యలు. ఈరోజు మహిళల మీద దారుణమైనటువంటి మానభంగాలు, అత్యాచారాలు, పిల్లలు, బాలికలు, మహిళలకు సంబంధించినటువంటి లైంగిక లైంగిక వేధింపులు, మహిళల మీద వేధింపులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళల మీద వేధింపులు జరుగుతున్నా సరే వాటిని ప్రోత్సహించే విధంగా నీ చర్యలు ఉన్నాయి తప్ప వాటిని ఎక్కడ కూడా నిరోధించాలనేటువంటి ఆలోచన ఎక్కడ కనిపించినటువంటి దాఖలాలు లేవు. వ్యవసాయాన్ని సంబంధించి అయితే వ్యవసాయం కాదు విధ్వంసాన్ని సృష్టించాం. వ్యవసాయం అనేటువంటిది దాదాపుగా కనుమరుగైపోయింది. సాధారణంగానే ఏ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా సరే రైతులు తీవ్రమైనటువంటి అవస్థలు పడతారు. ఎందుకంటే రైతులంటే చిన్నచూపు, వ్యవసాయం అంటే నిర్లక్ష్యం, ఈ రెండు కలగలిపినటువంటి రూపమే చంద్రబాబు. కాబట్టి వ్యవసాయం విషయంలో ఎవ్వరు కూడా చంద్రబాబు అంటేనే వ్యవసాయానికి సంబంధించి విధ్వంసంగా మాట్లాడుకోవాలి. ఈరోజు నువ్వు చెప్పావే, గుర్తుందా, ఇరవై వేల రూపాయల రైతు భరోసా. ఎక్కడన్నా ఇరవై వేల రూపాయల రైతు భరోసా ఈరోజు కనీసం దాని గురించి మాట్లాడుతున్నావా నువ్వు? ఎప్పుడు అమలు చేస్తాం, ఏ విధంగా అమలు చేస్తామని చెప్పి చెప్పి లేదు. కాబట్టి రైతు భరోసా పేరుతో రైతులను మోసం చేశావు. ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నావు, ఆ హామీని గాలికి వదిలేసావు. క్రాప్ ఇన్సూరెన్స్, ఉచిత ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ పెడితే స్పష్టంగా నేను క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వను, ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, క్రాప్ ఇన్సూరెన్స్ ఉండదు, కాబట్టి ఖరీఫ్తో అయిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అప్పుడు ఉన్న నిర్ణయం కాబట్టి అది అయిపోతుంది, రబీ నుంచి మేము ఎవరి రైతులు వాళ్ళ వాటా వాళ్ళు కట్టుకోవాల్సిందే తప్ప ఈ రాష్ట్రంలో ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది ఉండదు. ఈ క్రాప్ నమోదు అనేటువంటిది అస్తవ్యస్తంగా తయారైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఎంత పారదర్శకంగా ఉన్నదో ఈరోజు అంత అస్తవ్యస్తంగా తయారైపోయింది. మార్కెట్లో రైతులకి ఎరువుల లభ్యత లేదు, విత్తనాలు దొరకటం లేదు. ఆర్బీకేల ద్వారానే ఎరువులు విత్తనాలు అందించేటువంటి వ్యవస్థని నిర్వీర్యం చేశావు. సున్నా వడ్డీ ఈరోజు దానికి సంబంధించినటువంటి రుణాలు ఏదైతే ఉన్నాయో సున్నా వడ్డీ రుణాలు లేవు. ఈరోజు రైతులకు సంబంధించి, కౌలు రైతులకు సంబంధించి పాపం నువ్వు, నీతో పాటు పవన్ కళ్యాణ్ గారు తిరిగి తిరిగి మీరు చేసినటువంటి ఆ సీసీఆర్సీ కార్డులకు సంబంధించినటువంటి జారీ నిలిపివేశారు. కాబట్టి కౌలు రైతులు అష్ట కష్టాలు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ధరల స్థిరీకరణ నిధి లేదు. ఈరోజు ధరలకు సంబంధించినటువంటి దాంట్లో గిట్టుబాటు ధర వచ్చేటువంటి పరిస్థితులు కనిపించడం లేదు. విపత్తుల సహాయ నిధి ఏదైతే గతంలో ప్రవేశపెట్టామో అది కనుమరుగైపోయింది. అసైన్ ల్యాండ్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అందరికీ సంబంధించి పేదల చేతిలో ఉన్నటువంటి ఇరవై సంవత్సరాలుగా వాళ్ళు అనుభవిస్తున్నటువంటి ఆ అసైన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఉంటే వాటన్నిటిని ఆపేయమని చెప్పి చెప్పావు. ఏదైతే వైఎస్ఆర్ ఫామ్ మెకనైజేషన్ ఇచ్చామో యంత్ర సేవ కింద ట్రాక్టర్లు వాటికి సంబంధించి ఆ యంత్ర సేవకు సంబంధించినటువంటిది ఆగిపోయాయి. అగ్రి టెస్టింగ్ ద్వారా ల్యాబులు ఏదైతే ఉన్నాయో ఆ ల్యాబులకు సంబంధించి ఈరోజు అగ్రి టెస్టింగ్ ల్యాబులకి అంతరాయం ఏర్పడ్డాయి. వాటిలో సరైనటువంటి ప్రయోగాలు జరిగేటువంటి పరిస్థితి లేదు. అక్వా యూనివర్సిటీ పనులకి ఈరోజు గ్రహణం పట్టింది.
విత్తన సబ్సిడీకి మంగళం పాడావు. వైఎస్ఆర్ పశు బీమా అనేటువంటి దాన్ని ఈరోజు విస్మరించావు. ఫిష్ ఆంధ్ర అవుట్లెట్స్ ఉంటే వాటిని మాయం చేశావు. శనగ రైతులకు సంబంధించి గతంలో ఉన్నటువంటి బోనస్ విధానాన్ని ఈరోజు రద్దు చేశావు. వ్యవసాయ సలహా మండలి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనేక స్థాయిలో ఉన్నటువంటి వ్యవసాయ సలహా మండలి రైతుల దగ్గర నుంచి సూచనలు సలహాలు తీసుకుని మెరుగైనటువంటి వ్యవసాయం, మెరుగైనటువంటి వనరులు కూర్చడానికి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు వాటిని రద్దు చేశావు. సంచార పశు వైద్యశాలలు, మనుషులకు ఏ విధంగా అయితే వైద్య సేవ అందించడానికి మొబైల్ వ్యాన్స్ ఉంటాయో ఆ విధంగా సంచార పశు వైద్యశాలలకు పెడితే పశు సంపదను పెంచడానికి వాటికి సంబంధించి వాటి గ్రహణం పట్టించావు. కాబట్టి వ్యవసాయానికి సంబంధించి పూర్తిగా విస్మరించావు. ఇకపోతే విద్యారంగం చూస్తే తమరి పుత్రరత్నమే ఈరోజు పాపం ఆయన విద్యారంగానికి విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. విద్యారంగం పూర్తిగా ఈ వంద రోజుల్లో తిరోగమనం పట్టిందని చెప్పి చెప్పి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఇంగ్లీష్ మీడియం ఉంటే పేదవాడు ఇంగ్లీష్ మీడియం చదవడానికి లేదు అని చెప్పి చెప్పి పేదవాడి మీద కక్ష కట్టి ఈరోజు ఇంగ్లీష్ మీడియాన్ని రద్దు చేశారు. సిబిఎస్ఈ ఉంటే సిబిఎస్ఈ ఉండడానికి లేదు అని చెప్పి చెప్పి ఆ సిబిఎస్ ఆప్షన్ లేకుండా సిబిఎస్ని రద్దు చేశారు. టోఫెల్ పీరియడ్ పెడితే చిన్నప్పటి నుంచి పిల్లలకి కాస్త టోఫెల్ మీద అవగాహన పెంచితే రేపు ఏదైనా ఇతర దేశాలకు వెళ్ళడానికి ఉపకరిస్తుంది అనుకుంటే ఆ పీరియడ్ని రద్దు చేశాం. ఐబీకి సంబంధించినటువంటి అడుగడుగున అడ్డంకులు సృష్టించావు. ఆ విధంగా దాన్ని ముందుకు వెళ్ళనీయకుండా తల్లికి వందనం కనపడ్డటువంటి వాడికల్లా బాబూ రా, నీకు పదిహేను వేలు, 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 ఇదిగో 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 ఈ పాప వచ్చింది, ఈ పాపకి పదిహేను వేలు. మాట్లాడావా లేదా? ఏమయ్యాయి నీ మాటలు? అందరినీ చూపించి, ఆ పసిబిడ్డలందరినీ చూపించి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, ఇదిగో వచ్చినటువంటి ఈ అమ్మాయికి పదిహేను వేలు అని చెప్పి చెప్పిన మాట్లాడినటువంటి మాటలు, నువ్వు సభల్లో మాట్లాడినటువంటి మాటలు, నీ మంత్రులు ఇళ్ల దగ్గర నిలబడినటువంటి మాట్లాడినటువంటి మాటలు, ఈరోజు వాటికి సంబంధించి ఎక్కడ ఏమి మాట్లాడకుండా, అసలు చెల్లించకుండా, అసలు మేము చెప్పామా అన్నట్టుగా ఈరోజు మీరు వ్యవహరించడం వాస్తవం కాదా? గోరు ముద్ద అయితే ఘోరమైనటువంటి ముద్దగా పాపం ఇళ్ల నుంచి ఈరోజు బిడ్డలు క్యారియర్లు తెచ్చుకొని భోజనం చేయాల్సినటువంటి దుస్థితి మరలా ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభమైంది. స్కూళ్ళు, హాస్టళ్ళు ఎంత దారుణంగా ఉన్నాయంటే పేపర్ తీస్తే అతిసార కేసులు, మరణాలు, పాపం వాళ్ళకు ఫుడ్ పాయిజన్ అయ్యి సరైనటువంటి భోజనం ఇవ్వలేనటువంటి దుస్థితిలో కనీసం వాళ్ళకి సౌకర్యాలు లేకుండా ఈరోజు రకరకాలైనటువంటి ఇబ్బందులు, ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది లేకుండా ఈరోజు పాపం తల్లిదండ్రుల్ని మీరు కట్టి రసీదులు తీసుకోండి, ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయిందని చెప్పి చెప్పి ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఆపేసేసారు. వసతి దీవెన అనేటువంటి దాన్ని రద్దు చేసేసాం. కాబట్టి వ్యవసాయం విధ్వంసమైంది, విద్యారంగం తిరోగమనంలోకి వచ్చింది. ఇకపోతే ప్రజారోగ్యానికి సంబంధించి, వైద్యానికి సంబంధించి ఉరివేసినటువంటి పరిస్థితి.
ఎందుకో ప్రజారోగ్యానికి ఉరి అన్నామంటే మెడికల్ కాలేజీలని ఈరోజు ప్రైవేటీకరణ నిర్ణయం, ఏదో ప్రొసీజరల్ ల్యాబ్స్ ఉన్నాయని చెప్పి చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి గారి మీద మాట్లాడావు. నువ్వు కూడా జనార్దన్ రెడ్డి గారి గురించి రెండు మూడు సార్లు ఉదాహరించావు. అటువంటిది నిస్సిగ్గుగా ప్రభుత్వం నడపాల్సినటువంటి ప్రైవేట్ కాలేజీలని పదిహేడు కాలేజీలని నేను ప్రైవేటు పరం చేస్తానని చెప్పి చెప్పి ఈరోజు నువ్వు ఆశకి ఈరోజు పోయి ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. వాటికి సంబంధించి సీట్లు రావడం మీకు ఇష్టం లేదు. ఎందుకంటే ఇవి ప్రైవేట్ పరం అయిపోవాలి, ప్రభుత్వ రంగ సంస్థలుగా ఉండకూడదు, ప్రభుత్వ ఆధీనంలో పనిచేయకూడదు. ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తే నీకు దాని మీద ఏం ఆదాయం ఉండదు. పాపం పేద బిడ్డలు ఉపయోగపడుతుంది తప్ప నీకు ఉపయోగపడదని నీ స్వార్థం కోసం ఈరోజు తీసుకువెళ్ళి వాటిని ప్రైవేటీకరణ చేసేటువంటి పాపం పేద కుటుంబాలకు సంబంధించి డాక్టర్ కావాలన్నటువంటి వాళ్ళ కల ఈరోజు చిదిమి వేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసాం. ఆరోగ్య ఆసరా ఏదైతే గతంలో పాపం వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నదో పాపం ఆ కుటుంబానికి సంబంధించి కొద్ది రోజులు పని చేసుకోవడానికి ఆ ఆరోగ్యం కుదుట పడేంత వరకు శస్త్రచికిత్సలు చేసిన తర్వాత ఆ ఏదైతే ఉందో ఆరోగ్య ఆసరా తీసేసాం. సిహెచ్సిలో స్పెషలిస్టులను తీసేసి ఆ స్పెషలిస్టుల వైద్యమే ఈరోజు నిర్వీర్యం చేసాం. జీరో వ్యాక్సిన్ వేకెన్సీ మామూలుగా వేకెన్సీ మామూలుగా ఏదైతే ఉందో ఎక్కడ వైద్య రంగంలో ఒక్క ఖాళీ కూడా ఉండకూడదు, అందరూ పూర్తిగా డాక్టర్ దగ్గర నుంచి సపోర్టింగ్ స్టాఫ్ వరకు ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మంగళం పాడేశావు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా బంద్ చేసావు. గ్రామాలకు వెళ్ళి పాపం వాళ్ళకి మేలైనటువంటి ఈరోజు పాపం వస్తువులు కల్పించి మేలైనటువంటి వైద్యం, వాళ్ళకున్నటువంటి సమస్యలు తెలుసుకుని ఈరోజు వాళ్ళతో మిళితమై వాళ్ళతో మమేకమై ఒక వైద్యుడు వెళ్ళి పాపం వాళ్ళని భరోసా ఇచ్చేటువంటి ఆ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని ఈరోజు బంద్ చేసావు. ఇంటింటికి వైద్య సేవలు నిలిపివేశావు. వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఏదైతే ఉందో వాటికి గ్రహణం పట్టేటువంటి విధంగా ప్రవర్తిస్తున్నావు. ఆరోగ్య రంగంలో నిలిచినటువంటి ఆ రోజు నాడు నేడు కింద ఏదైతే పనులు చేపట్టారో వాటి యొక్క రూపురేఖలు మార్చాలనేటువంటి ఆలోచనతో వాటి గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా సరే విష జ్వరాలు, వ్యాధులు. ఈరోజు ఎమ్మెల్యేలు కొంతమంది గతంలో పనిచేసినటువంటి వ్యక్తులు కనపడితే దాదాపుగా పది మంది చికెన్ గునియా ఉంది, డెంగ్యూ ఉంది, అందువల్ల రాలేకపోయామని చెప్పి చెప్పి మాట్లాడుకుంటున్నారంటేనే ఇక పేదవాడి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎంత అధ్వానంగా ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోగలం. నూట ఎనిమిది నూట నాలుగు సేవలు ఏదైతే కుయ్యి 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 అంటా తిరిగాయో చంద్రబాబు పుణ్యమా అని అవి కుయ్యో మర్రో అన్నట్టుగా ఈరోజు తయారైపోయా మామూలుగా నూట నాలుగు నూట ఎనిమిది వైద్య సేవలు. అదేవిధంగా ఇంటింటికి సంబంధించి ఈరోజు ఎంత అద్భుతమైనటువంటి పరిపాలన ఉన్నది ఆంధ్ర రాష్ట్రంలో. ఈ దేశంలో మిగతా రాష్ట్రాలకు ఆంధ్ర రాష్ట్రం ఆదరణంగా ఉన్న ఆద ఆదర్శ ఆదర్శంగా ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి గ్రామ స్వరాజ్యానికి ఈరోజు తూట్లు పొడిచారు.
అదేవిధంగా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం, పెన్షన్ పంపిణీ చేయడం, ఆ వాలంటరీ వ్యవస్థని ఐదు వేల జీతాన్ని పదివేలకి పెంచుతానని ఉగాది రోజు నీ నోటుకుండా వచ్చినటువంటి అబద్ధం, తొలి అబద్ధం, తొలి పండగ రోజు మాట్లాడినటువంటి అబద్ధం, ఆ రోజు నుంచి అబద్ధాలతో ప్రారంభించినటువంటి నువ్వు ఆ అబద్ధాలను కొనసాగిస్తున్నావు. ఐదు వేలని పదివేలకు తీసుకెళ్తానని చెప్పి చెప్పి జీతాన్ని పెంచుతానని చెప్పి ఆశలు రేకెత్తించి ఈరోజు వాలంటరీ వ్యవస్థని నేను బంద్ చేశానని చెప్పి చెప్పు. గ్రామ వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ఏదైతే గ్రామ స్వరాజ్యం దిశగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేయాలనేటువంటి తపన తాపత్రయంతో ఏర్పాటు చేశారో వాటిని పూర్తిగా ఈరోజు సిబ్బందిని తగ్గించేశాం. రేషన్కి వచ్చి డోర్ డెలివరీ ఏదైతే ఉందో ఆ రేషన్ వాహనాలను మొన్న ఏమాత్రం సిగ్గుపడకుండా వాడుకున్నావు, ఆ వాహనాలు వృధా అన్నావు, మన వరదల్లో ఆ వాహనాలు వాడుకున్నాం, రేషన్ డోర్ డెలివరీ సిస్టమ్ని నేను రద్దు చేశాను. ఇంటింటికి పెన్షన్ ఇవ్వమంటే సచివాలయ ఉద్యోగులు ఏదో నాలుగేళ్లకిచ్చి తర్వాత మీరు వచ్చి సచివాలయం దగ్గర తీసుకోండి అని చెప్పి చెప్పి ఇంటింటికి పెన్షన్ పంపించేటువంటి దాన్ని రద్దు చేశాం. గ్రామ స్థాయిలోనే సర్టిఫికేట్లు ఏదైతే ఉందో అన్ని ఇచ్చారు. జగనన్న సురక్ష పేరుతో ఒకటేసారి ఒక క్యాంపులాగా పెట్టి సర్టిఫికేట్లు ఇచ్చాం. వార్డు సచివాలయాల్లో ఆ సేవలను ఈరోజు రద్దు చేశాం. గ్రామ స్థాయిలో రిజిస్ట్రేషన్, రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మామూలుగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి లేకుండా గ్రామ స్థాయిలో ఈరోజు రిజిస్ట్రేషన్లు ఉంటే వాటిని మంగళం పాడాం. జన్మభూమి కమిటీలు మరలా మొదలు పెడతాం, వాటి ద్వారా మరలా అరాచకం ప్రారంభిస్తానని చెప్పి చెప్పి ఈరోజు సంకేతం. కాబట్టి నీ పరిపాలన ఏ విధంగా ఉందంటే బాబు వచ్చాడు అందరినీ ముంచాడు అనేటువంటి విధంగా ఉంది. విజయవాడ వరదలు సిగ్గుపడాల్సినటువంటి విషయం. అలర్ట్ లేకుండా ఇరవై నాలుగు గంటల ముందు ఉన్నా సరే దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఈరోజు పాపం జనాలు అందరినీ వరదల్లో ముంచి ఎత్తినటువంటి ఘనత చంద్రబాబుది. ఆ ఘోరం పాపం చంద్రబాబుకి తప్పనిసరిగా ఈరోజు చంద్రబాబు నాయుడు పూర్తి బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి.